హాయ్ అండి, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని స్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అని
అయితే ఇంతకుముందు వీడియోస్లో మీకు చెప్పినా కదా, ఈ బ్లౌజు మిషన్తో పని లేకుండా ఎలా కుట్టుకోవాలనేది. అయితే దీనికి కావాల్సింది ఒక గమ్ము బాటిల్ అనమాట. గమ్ బాటిల్తో మొత్తం ఇట్లా సైడ్ జాయింట్స్ మొత్తం స్టిచ్చింగ్ వేయకుండా ఇట్లా అతికించుకోవాలి. అలా అతికించుకోవడం ఎందుకంటే ఇవి సిల్క్ క్లాత్లు కానీ జార్జెట్ క్లాతులు కుట్టేటప్పుడు ఒక సైడు బుగ్గలాగా వస్తుంటుంది, సరిగా రాదు. అందుకని ఈ గమ్ముతో అయితే పది నిమిషాల పని అయిపోతుంది అనమాట. అదే మిషన్ దగ్గర కుట్టినామనుకో ఒక గంట సేపు అన్న సైడ్లు కుట్టేయనికనే సరిపోతుంది. జాకెట్ కుట్టాలంటే తల ప్రాణం తోకకొచ్చేది. ఎందుకంటే దాన్ని కుట్టా విప్ప కుట్టా విప్ప అనేది మస్తు కోపం వస్తుండే. అసలు డబల్ జాకెట్ కుట్టాలంటేనే మస్తు అదవుతుండే. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో కుట్టడం అయితే కంప్లీట్ చేసుకుంటా.
శారీ క్లాత్ వేసుకోవాలి. దానికోసం అయితే అది చూసుకోవాలన్నమాట, ముందరవి రెండు గల్లలు ఒకటే వస్తున్నాయా లేవా అని చూసుకొని దాన్ని ఇట్లా ఎట్లా అంటే ప్రెస్ చేయాలి. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్తో అయినా చేసుకుంటే అయిపోతుంది. నా దగ్గర ఐరన్ బాక్స్ లేదు కాబట్టి ఊరికే ఇట్లా ప్రెస్ చేస్తున్నా. అట్లా ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత సైడ్లు కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇట్లా అన్నీ ఫస్ట్ ఒకటి తర్వాత ఒకటి అన్నీ అతికించుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. నేను హ్యాండ్స్ అయితే అతికించుకుంటలేను, ఎందుకంటే హ్యాండ్స్ నేను తిప్పేద్దాం అనుకుంటున్నా. హ్యాండ్స్ కూడా ఒక డిజైన్ అయితే పెట్టుకుంటున్నా చూడండి, సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే బ్లౌజు ప్లెయిన్గా ఉంది కాబట్టి అట్లా సింపుల్గా పెట్టుకుందాం అనిపించింది, అందుకే పెట్టుకున్నా. ఇక్కడైతే బ్లౌజ్ అయితే ఆరింది. తర్వాత సైడ్లు మొత్తం ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకున్న తర్వాత అన్నీ ఈ విధంగానే కట్ చేసుకోవాలి.
ఈ విధంగా అయితే మొత్తం అయితే కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సింగిల్ జాకెట్ కుట్టినంత టైంలో అయితే డబుల్ జాకెట్ అయితే కుట్టొచ్చు. చెప్పింది మీకు అర్థం కాలేదంటే ఒకసారి కామెంట్ చేయండి, క్లారిటీగా ఇంకో వీడియోలో అయితే చూపిస్తా. ఇంకా అలాగే నేను ఒకటేసారి అనేది మెడ పీసులు అలాగే కాజా ఉక్సు పట్టీలు అనేది కట్ చేసుకుంటున్నా. అట్లా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే పని తొందరగా అయిపోతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ కట్ చేసుకోకుండా ఉంటుంది అనమాట. అయితే నేను కట్ చేసుకోవడం వల్ల ఏంటిది అంటే పని అనేది తొందరగా అయిపోతుంది.
ఇట్లా
ఇంక మళ్ళీ మళ్ళీ కట్ చేసుకోకుండా ఒకటేసారి అనేది కట్ చేసుకోవచ్చు. ఇంకా
జాకెట్ అయితే నేను ఇట్లనే కట్ చేసుకొని ఈ విధంగానే అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. స్టిచ్చింగ్ అయితే ఏం పెట్టలేదు, ఒక అక్కడక్కడ ఒక క్లిప్ తీసిన. మీకు కావాలంటే నేను వీడియోలో అయితే చెప్తాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా ఇక్కడ.
కరెంటు మిషన్ అయితే లేదు, నేను బెల్ట్తోనే కాలుతోనే తొక్కుతాను అనమాట. ఎందుకో ఏమో మేము ఏ ఇంట్లో ఉన్నా కానీ కరెంటు బిల్ అయితే ఎక్కువ వస్తుంది, మా అదృష్టం ఏందో ఏమో. ఫైనల్గా అయితే జాకెట్ కుట్టడం అయిపోయింది. హ్యాండ్స్కి అయితే ఇట్లా సింపుల్గా డిజైన్ పెట్టుకున్నా, ఎట్లుందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ఈజీగా అనేది పని అయిపోతుంది.
ఈ గమ్
ఇంకా టైం వచ్చేసరికి అప్పటికి ఐదు అయ్యింది. ఇంకా చిన్ని కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయిందనమాట. ఇంకా మిషన్కి అయితే నేను అదొకటి క్లాత్ వేస్తాను, ఎందుకంటే దుమ్ము పడుతుంటుంది కాబట్టి. మిషన్ మీద కూర్చుంటే టైం అనేది తెలియలే అసలు. అప్పటికే టైం వచ్చేసి ఐదు అయిందనమాట. చిన్ని వాళ్ళ స్కూల్లో అయితే బతుకమ్మ ఫెస్టివల్ అయితే జరుపుతున్నారంట, అందుకే ఏమో లేట్ అయింది. లేకుంటే ఫోర్ థర్టీ కల్లా వస్తుంది స్కూల్ నుంచి. ఫైవ్ అయిందనమాట. ఇంకా అయితే నేనైతే ఇండ్లు ఊడ్చుకొని పెద్ద పెద్ద తుగ్గు పీసులు ఉంటే అవి అయితే తీసి ఒక కవర్లో పెట్టుకొని చిన్న పీసులు అయితే బయటకైతే పడేసిన. అలాగే బయట కూడా ఊడ్చుకుంటున్నా. మాది బయట మట్టి వాకిలి కాబట్టి ఎంత ఊడ్చినా కూడా దుమ్ము వస్తూనే ఉంటుంది, ఊడ్చుకోవాలి. అలాగే కోళ్ళు కూడా ఉంటాయి మాకు, ఆ కోళ్ళు అది కూడా ఇంకా బయట తిరిగి వచ్చి అవి కూడా ఇంకా ఇంట్లోకే వస్తుంటాయి అన్నమాట. మా హనీ అయితే అప్పటికే లోపలికి వచ్చింది, ఎప్పుడు వచ్చిందో ఏమో అయితే చూడలేదు. ఇంకా అది లోపల ఉండి ఇంకా తల్లాడుతుంటే గేటు తీస్తే బయటికి పోయింది. ఇంకా ఇల్లు ఊడ్చుకున్న తర్వాత అయితే బట్టలు అయితే తీస్తున్నా. ఉదయం అయితే బట్టలు అయితే పిండేసుకున్నా. బట్టలు అయితే ఇంకా ఆరినాయి, తీసుకొని మడత అయితే పెట్టుకోవాలి. బట్టలు అయితే నేను వాషింగ్ మిషన్కే వేస్తాను, నేనైతే ఏం బట్టలు అయితే పిండను. ఇంకా రెండు రోజులకు ఒకసారి అయితే వాషింగ్ మిషన్కే వేస్తాను అనమాట. ఇంకా వేసిన బట్టలు అయితే ఇంకా అట్లా తీసి మడత వేసుకోవాలన్నమాట. కుర్చీ మీద అయితే వేసిన. పనంతా అయిపోయిన తర్వాత అయితే బట్టలు అయితే మడత వేసుకోవాలి. ఇంకా మధ్యాహ్నం వండిన అన్నం అయితే కొంచెం ఉండే, అలాగే చిన్ని కోసం అయితే ఉదయం అయితే కొంచెం అన్నం వండింటి ఒక గ్లాసు, ఆమెకు టిఫిన్ బాక్స్కి అయితే రైస్ పెట్టిస్తుంటాను అనమాట. ఇంకా ఆ అన్నం ఆ అన్నం ఉంటే ఒక గిన్నెలోకి అయితే వేసి అంట్లు మొత్తం అయితే సింకులో వేసి ఇంకా కడుక్కుంటున్నాను అనమాట. ఎందుకో సింకులో అయితే నీళ్ళు పోతలేవు, ఏమైందో ఏమో, ఒకసారి ఆయన వచ్చినాక చూపియాలి. ఇంతకుముందు ఈ ఇంట్లో అయితే స్వాములు ఉండేవారంట. అయితే వాళ్ళు సరిగా ఏమో వాడుకులేరేమో, అక్కడ పైపు అనేది బయట ఉంది కదా, దానిలోకి మొత్తం మట్టి అనేది చేరి నీళ్ళు అయితే పోతలేవు. ఒకసారి మా ఆయన వచ్చిన తర్వాత చూపిస్తే దాన్ని ఏందో చూస్తాడు. అంతలోపు అయితే మా చిన్ని కూడా వచ్చింది. వాళ్ళ స్కూల్లో అయితే ఫుల్ సెలబ్రేషన్ చేసిండ్రంట, చాలా బాగా చేసిండ్రంట బతుకమ్మ. మా చిన్ని కూడా బతుకమ్మని ఎత్తుకుందంట, ఫుల్ ఖుషి అవుతుంది. ఇంకా అట్లనే డ్యాన్స్లు కానీ బతుకమ్మలు కానీ చాలా బాగా చేసిండ్రంట. ఇంటికి వచ్చిన తర్వాత చెప్తుంది అనమాట, మమ్మీ నేను ఇట్లా బతుకమ్మని ఎత్తుకున్నా, ఎత్తుకొని కాలువ దగ్గర నీళ్ళు, వాళ్ళ స్కూల్ వాళ్ళందరూ వ్యాన్లో పోయి వాళ్ళ టీచర్స్ అందరు కలిసి కాలువ దగ్గరకు పోయి అక్కడ బతుకమ్మల్ని వదిలిపెట్టేసి ఇంటికి వచ్చే వరకు అయితే సిక్స్ ఏమో అయ్యింది.
అట్లా ఇద్దరం అయితే మాట్లాడుకుంటూ అంట్లు అయితే కడగడం అయిపోయింది. అట్లా మాట్లాడుకుంటూ ఉంటే పని చేసినట్లే అనిపించదు కదా, మీకు కూడా అట్లే అనిపిస్తుందా? నాకైతే ఎవరైనా అట్లా మాట్లాడుతూ ఉంటే పని మాత్రం తొందరగా అయిపోతుంటుంది. ఇంకా అట్లా ఇద్దరం మాట్లాడుకుంటూ ఉండేసరికి ఇంకా అంట్లు కూడా అయిపోయినాయి. ఇంకా అంట్లు కడిగి సింక్ అయితే కడుక్కుంటున్నా. సింకు కడుక్కున్న తర్వాత ఇంకా అమ్మాయికి అయితే ఫ్రెష్ అయ్యి రావడానికి అయితే వెళ్ళింది. ఆమె ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఆమెకైతే స్నాక్స్కు వేడివేడిగా అయితే దోశ వేసి ఇచ్చిన. ఇంకా ఆమె బతుకమ్మ వాళ్ళ స్కూల్లో ఎట్లా జరుపుకున్నారు ఏంది అనేది మాట్లాడుకుంటూ ఆమె అయితే దోశ తింటుంది. ఇంకా నేను కూడా కొంచెం చాయ్ పెట్టుకుని చాయ్ అయితే తాగుతున్నా. అలాగే కొద్దిసేపు అయితే ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి కదా, అవైతే మడత పెట్టుకోవాలనేసి ఇంకా నేనైతే బట్టలు అయితే తెచ్చుకొని ఆమెతో మాట్లాడుకుంటూ అయితే బట్టలు అయితే మడత చేసుకోవాలనుకుంటున్నా. బట్టలు అయితే నేను ఎప్పుడు ఉతికిన బట్టలు అప్పుడే అయితే మడత చేసుకుంటా, ఎందుకంటే అట్లే పెట్టుకుంటే చాలా బట్టలు అవుతుంటాయి. అందులో మా ఇంట్లో కూడా బట్టలు అట్లా మడత వేయకుండా పెడితే మా బావ అయితే ఊక గుల్లుతుంటాడు. మడత వేసి ఎవరి వాళ్ళకి సెల్ఫ్లో పెడితే తొందరగా దొరుకుతాయి అన్నట్లయితే వాళ్ళు అట్లయితే అంటుంటాడు. ఇంకా నేనైతే ఉతికిన ఆరిన తర్వాత బట్టలు అయితే మడత చేసుకొని ఎవరి బట్టలు వాళ్ళకైతే సెల్ఫ్లో అయితే పెడతా. ఇంకా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడైతే ఆ బట్టలు అయితే తీసుకుంటారు, తొందరగా అవుతుంది కదా పని కూడా వాళ్ళకి. ఇంకా అట్లానే అనేసి అయితే బట్టలు అయితే సెల్ఫ్లో పెట్టేసుకున్నా. ఇంకా అంతలోపు అయితే మా బావ వచ్చిండు, కూరగాయలు తెచ్చిండు అనమాట. ఇంకా మేము వారానికి ఒకసారి అనమాట కూరగాయలు తెచ్చుకునేది. మా సైడ్ ఏంటంటే వారానికి శనివారం రోజు అయితే సంత సాగుతుంది అనమాట. ఇంకా సంతలో మా బావ అయితే కూరగాయలు తెస్తాడు. ఫస్ట్ కూరగాయలు తేవాలంటే మా బావ కాకరకాయలు చిక్కుడుకాయలు మాత్రమే తెస్తాడు, ఇంకా తర్వాత వేరే కూరగాయలు తెస్తాడు. సంతలో అయితే ఉల్లిగడ్డలు వందకి నాలుగు కిలోలే వేసిండ్రంట. ఇంకా అట్లానే ఇంకా ఉల్లిగడ్డలు మాకు ఎక్కువనే పడతాయి అనమాట, పప్పు అవి వేస్తుంటా కాబట్టి. ఇంకా అట్లా ఉల్లిగడ్డలు అయితే తెచ్చిండు. ఇంకా తెచ్చిన కూరగాయలు అయితే అన్నీ సర్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఉల్లిగడ్డలు అయితే ఫ్రిడ్జ్లో ఏం పెట్టను, బయటనే పెడతా. ఇంకా వంట చేయాలి. ఇంకా మా చిన్ని కూడా ఇక్కడ హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.